ఒకరోజు మంచి ఎండాకాలం అండి, పొద్దున్న పదిన్నరకి నేను రాజశేఖర్ ఇంటికి వెళ్ళాను. అప్పుడే టీవీలో న్యూస్ వస్తుంది, మండుతున్న కూరల ధరలు ఆకాశాన్ని అంటుతున్న కూరలు, కూరల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, మండుతున్న ఎండలు ఆకాశాన్ని అంటుతున్న కూరల ధరలు, ఏ న్యూస్ చూసినా ఇదే. అయితే రాజశేఖర్ బయటకు వెళ్దామా అన్నాడు. వెళ్దాం అవా, నేను మల్లిగాడు బయటకు పోతా అంటాం. కూరలు ఏమంటావా ఏంది, కూరలు గిట్ట తెమ్మంటావా? సంచి నిండా డబ్బులు ఇస్తే జేబు నిండా కూరలు తెస్తా, సంచి నిండా డబ్బులు ఇస్తే జేబు నిండా కూరలు తెస్తా. అంత వద్దు బిడ్డ, ఓ మార్నింగ్ షో సైన్మాకు పోతున్నారు కదా, మార్నింగ్ షో సైన్మాకు పోతున్నారు కదా, ఆ పర్సులో డబ్బులు ఉన్నాయి పట్టుకపోండి, మార్నింగ్ షోనేనా సైన్మానే కదా, తొందరగా వచ్చి బువ్వ బువ్వ ఈడనే, ఇద్దరికి బువ్వ ఈడనే ఇవాళ, పోండి బిడ్డ.